హాయ్ అండి, మనం ప్రీవియస్ క్లాస్లో జలియన్ వాలా బాగ్ అనే పాఠం యొక్క పరిచయం గురించి చెప్పుకున్నాము. ఏది చదవండి, ఆలోచించండి, తర్వాత ఉద్దేశము అయిపోయింది. తర్వాత కవి పరిచయం గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాము. జలియన్ వాలా బాగ్ అనే పాఠాన్ని రాసినటువంటి కవి ఎవరంటే డాక్టర్ ఉమర్ అలీషా గారు. ఈ కవిశేఖర డాక్టర్ ఉమర్ అలీషా గారు ఎప్పుడు జన్మించారంటే 28/2/1885వ సంవత్సరంలో తూర్పు గోదావరి జిల్లా పిఠాపురంలో జన్మించడం జరిగింది. ఈ పిఠాపురం ప్రస్తుతం ఎక్కడుందంటే కాకినాడ జిల్లాలో ఉంది. అర్థమవుతుందా? మనకు జలియన్ వాలా బాగ్ అనే పాఠాన్ని రాసిన కవి ఎవరంటే డాక్టర్ ఉమర్ అలీషా గారు. ఇతను 28 ఫిబ్రవరి 1885 సంవత్సరంలో తూర్పు గోదావరి జిల్లా పిఠాపురంలో జన్మించారు. ఈ పిఠాపురం ప్రస్తుతం ఎక్కడుందంటే కాకినాడ జిల్లాలో ఉంది. మరి ఈ ఉమర్ అలీషా గారి యొక్క తల్లిదండ్రులు ఎవరంటే చాంద్ బీబీ, మొహియుద్దీన్ బాద్షా వీరి యొక్క తల్లిదండ్రులు. మరి ఈయన ఏ విధంగా ప్రసిద్ధి చెందినాడంటే ఒక మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా ఈయన చాలా పేర్లు సంపాదించాడు. అంతేకాదు పార్లమెంటు సభ్యునిగా కూడా ఇతను ప్రసిద్ధి చెందడము జరిగింది. వింటున్నారా? ఉమర్ అలీషా చాలా గొప్ప వ్యక్తి అండి. ఇతను ఒక మహాకవి, తర్వాత మంచి వక్త. వక్త అంటే మీ ఏదైనా ఒక స్పీచ్ బాగా ఇస్తాడనమాట. కాబట్టి ఇతను ఒక మహాకవి, వక్త, తర్వాత అవధాని. మీకు అందరికి తెలుసు కదా, అవధానము చేస్తుంటారు కవులు. అష్టదిగ్గజ మామూలుగా తెలుసు, శతావధాని, సహస్రావధాని అని వినింటారు. కాబట్టి ఈ ఉమర్ అలీషా గారు కూడా ఒక అవధాని అన్నమాట. కాబట్టి ఒక మహాకవిగా, ఒక ముస్లిం అయినప్పటికీ ఇతను ఏం చేసినాడు, చాలా మంచి కవిగా పేరు పొందినాడు. మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంటు సభ్యునిగా కూడా ఇతను ప్రసిద్ధి చెందడము జరిగింది. ఈయన రాసినటువంటి రచనలు ఏవంటే మామూలుగా నాటకాలు రాసినాడు. ఈ నాటకాలు ఏవేవి చేసినాడు అంటే మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త విషాద సౌందర్యం. మరొకసారి చెప్తా చూడండి. మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైనవి ఇతని యొక్క నాటకాలు. తర్వాత పద్య గ్రంథాలు కూడా చేసినాడు. అవి ఖండకావ్యములు, బ్రహ్మ విద్యా విలాసము, సూఫీ, వేదాంత దర్శనం, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలగునవి ఈయన యొక్క పద్య గ్రంథాలు అన్నమాట. అంతేకాదు, ఇతను పద్యమే కాదు గద్య రచనలు కూడా చేసినాడు. అవి ఏవంటే ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పథం మొదలగునవి. వీరు ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహము, అనువాదాలు మొదలైన రచనలు కూడా చేశారు. మీరేం కన్ఫ్యూజ్ కావద్దండి, ఏమి లేదు. మొదట ఆయన పుట్టిన తేదీ రాయండి, తర్వాత ఆయన జన్మించినటువంటి జిల్లా, తర్వాత ఊరు పేరు, తల్లిదండ్రుల పేర్లు రాయండి. తర్వాత ఇతను ఏ విధంగా ప్రసిద్ధి చెందినాడు, మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాష పండితునిగా, పార్లమెంటు సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. మరి రచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు కేవలం ఒక 2-3 అట్లా రాసినా కూడా సరిపోతుంది. ఈయన రాసినటువంటి నాటకాలు గుర్తుపెట్టుకోండి: మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం. తర్వాత పద్య గ్రంథాలు రాసినాడు, గద్య రచనలు చేసినాడు. పద్య గ్రంథాల్లో ఖండ కావ్యములు, బ్రహ్మ విద్యా విలాసము, సూఫీ, వేదాంత దర్శనం, మహమ్మద్ రసూల్. తర్వాత గద్య రచనలు వచ్చేసి ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పథం మొదలగునవి. తర్వాత ఈయన చాలా అనువాదాలు కూడా చేయడము జరిగింది. మరి ఈ ఉమర్ అలీషా గారి యొక్క బిరుదులు ఏమంటే పండిట్ అనేటువంటి బిరుదు ఉంది ఈయనకి. తర్వాత మౌల్వి అనేటువంటి బిరుదు కూడా ఉంది. ఈయనకి బిరుదులు వచ్చేసి పండిట్, మౌలి అనే బిరుదులు ఉన్నాయి. మరి ఈయనకి ఏమేమి సత్కారాలు పొందినాడంటే ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా వాళ్ళు గౌరవ డాక్టరేట్తో వీరిని సత్కరించిందనమాట. అందుకోసమే నేను డాక్టర్ ఉమర్ అలీషా అంటున్నాం కదా. మరి ఎందుకు డాక్టర్ అంటున్నామంటే అమెరికా ఉంది కదా, ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా ఇతనిని గౌరవ డాక్టరేట్తో సత్కరించడము జరిగింది. తర్వాత గురుపీఠం, వీరి గురుపీఠం వచ్చేసి జ్ఞానసభ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం యొక్క పాఠం వచ్చేసి వీరి ఖండ కావ్యములు అనే గ్రంథం నుండే స్వీకరించబడిందనమాట. మనం చెప్పుకున్నాం కదా పద్య గ్రంథాలలో ఈయన ఖండ కావ్యములు రాశాడు అని, ఆ యొక్క ఖండ కావ్యం నుండే ఈ గ్రంథంని స్వీకరించడము జరిగింది.
మరొకసారి చెప్తా చూడండి. డాక్టర్ ఉమర్ అలీషా గారు 1885 ఫిబ్రవరి 28వ తారీఖున జన్మించారు. ఎక్కడ జన్మించారంటే తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురంలో జన్మించడం జరిగింది. ఈ పిఠాపురం అనేది ప్రస్తుతము కాకినాడ జిల్లాలో ఉంది. ఇతని తల్లిదండ్రులు వచ్చేసి చాంద్ బీబీ, మొహియుద్దీన్ బాద్షా. మరి ఈయన ఏ విధంగా ప్రసిద్ధి చెందాడు అంటే మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంటు సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. మరి ఈయన యొక్క రచనలు వచ్చేసి ఈయన నాటకాలు చేసినాడు, పద్య గ్రంథాలు, గద్య రచనలు కూడా రాయడం జరిగింది. మరి వీటన్నిటిని మీరు ఎక్కువ ఉన్నాయి కాబట్టి జస్ట్ ఒక్కొక్క దాంట్లో 2 2 రాసినా కూడా సరిపోతుంది. నాటకాలు వచ్చేసి మణిమాల, అనసూయాదేవి, విషాద సౌందర్యం, చంద్రగుప్త. ఈ 4లో మీరు ఒక 2 అయినా గుర్తుపెట్టుకోండి. తర్వాత పద్య గ్రంథాలు. ఈయన పద్య గ్రంథాలు ఖండకావ్యములు, బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత దర్శనం. దీనిలో మీరు ఈజీగా ఖండకావ్యం అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ప్రస్తుత పాఠం దీని నుంచే తీసుకున్నారు కాబట్టి ఈ ఖండకావ్యములు, సూఫీ వేదాంత దర్శనం అనేటివి గుర్తుపెట్టుకున్నా సరిపోతుంది. తర్వాత గద్య రచనలు వచ్చేసి ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పథం మొదలగునవి. తర్వాత ఈయన అవధానాలు, నవలలు, కథల సంగ్రహణము, ఏకాంకికలలు ఇవన్నీ కూడా రచనలు చేశారు. బిరుదులు రెండే ఉన్నాయి కదా, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. పండిట్ అనే బిరుదు ఉంది, మౌలి అనేటువంటి బిరుదు ఉంది. తర్వాత సత్కారాలు వచ్చేసి ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా వాళ్ళు గౌరవ డాక్టరేట్ అనేటువంటి బిరుదుతోని సత్కరించడము జరిగింది. వీరి గురుపీఠం వచ్చేసి జ్ఞానసభ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ప్రస్తుత పాఠ్యభాగము ఎక్కడి నుంచి తీసుకున్నారు? పాఠ్యభాగము, పాఠ్యాంశము ఖండ కావ్యములు అనే గ్రంథం నుండి స్వీకరించబడింది. అర్థమైంది కదండి.